హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Mahathomuchatlu ఛానల్కి స్వాగతం అండి. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. చీరలమ్మా చీరలోయ్, రంగురంగుల చీరలోయ్, అందమైన చీరలు, 6 గజాల చీరలు, అగ్గిపెట్టెలో పెట్టే చీరలండి. ఆగండి ఆగండి, ఏంటండి నేను చీరలు అమ్మే వాళ్ళలాగా అరుస్తుంటే ఒక యూట్యూబర్ కంటే కూడా చీరలు అమ్మటానికైతే బాగా సెట్ అవుతానని అనిపించిందా మీకు? మీకేంట్లేండి, నాకు కూడా అలాగే అనిపించింది. కానీ నాలో అంత టాలెంటు, అంత ఓపిక లేవులేండి. మొన్న ఆదివారం రోజు ఆడవాళ్ళ అందరం కలిసి అరుగుల మీద కూర్చొని ఆ ముచ్చట ఈ ముచ్చట మాట్లాడుకుంటుంటే అప్పుడు వచ్చాడండి ఈ చీరల అబ్బాయి. అగ్గిపెట్టెలో పెట్టే చీరలు, 6 గజాల చీరలు, అందమైన చీరలు అంటూ అరుచుకుంటూ వచ్చాడు. ఇంకేముంది, అసలే ఆదివారం, అందులోనూ సెలవు రోజు. ఆడవాళ్ళందరూ కలిసి చీరలబ్బాయిని రమ్మని పిలిచి ఇక చీరలు చూడటం మొదలుపెట్టారండి. చీరలు దింపింది ఎక్కడో తెలుసా? మా ఇంటి దగ్గరే. ఈ మధ్య నేను యూట్యూబ్ మొదలుపెట్టిన దగ్గర నుంచి చీరల దగ్గర నుంచి చేపల వరకు ఏ అమ్మటానికి వచ్చినా కొనేవాళ్ళు ఎవరైనా ఒకళ్ళిద్దరున్నా సరేనండి, ముందు మా ఇంటి దగ్గరే దింపుతున్నారు. ఎందుకంటే నేను కొన్నా కొనకపోయినా వీడియో తీసుకోవడానికి బాగుంటుంది కదా, అందుకనమాట. కానీ ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలండి, చీరలు మాత్రం మంచి మంచి కలర్ కాంబినేషన్లతో మంచి లైట్ వెయిట్లో చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మరి రేట్ ఎంతో తెలుసా? 200లేనండి. ఇలా చాలా తక్కువ ధరలో మంచి లుకింగ్తో ఉండే శారీసు చాలా తక్కువ సార్లే వస్తుంటాయి ఫ్రెండ్స్. అలా వచ్చినప్పుడు మాత్రం మిస్ చేసుకోకూడదండి. అయినా ఇప్పుడంటే ఆన్లైన్ షాపింగ్లని, అనవసరపు షాపింగ్లని తెగ చేసేస్తున్నాం. కానీ మేము చిన్నపిల్లలప్పుడైతే ఇలా ఇళ్ళమ్మట అమ్మటానికి వచ్చినప్పుడు మాత్రమే చీరలు కొనుక్కుండేవాళ్ళండి ఆడవాళ్ళు. మాకైతే దుర్గమ్మ, శాంతమ్మ అని ఇద్దరు ఆడవాళ్ళు చీరలు అమ్మటానికి వచ్చేవాళ్ళు. వాళ్ళు ఏ చీరలు తెచ్చినా సరే మా అమ్మని, బుల్లమ్మాయి గారు మీకు ఈ చీర చాలా బాగుంటుందండి తీసుకోండి అనేవాళ్ళు. మా నాన్నేమో, నువ్వు ఇళ్ల వెంట వచ్చిన చీరలు కొనకు, నేను విజయవాడలో తీసుకువస్తాను, అక్కడ చాలా చవకగా వస్తాయి అనేవారు. కానీ ఒంటరిగా 100 రూపాయలు పెట్టి కొనుక్కున్నా, 10 మందితో కలిసి 1 రూపాయి ఎక్స్ట్రా పెట్టి కొనుక్కున్నా, 10 మందితో కలిసి చేసే షాపింగ్లో ఎంతో ఆనందం ఉంటుంది కదా ఫ్రెండ్స్. మీరేమంటారు మరి? మీకు కూడా అలానే అనిపిస్తే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మొత్తానికి మా వీధిలో వాళ్ళంతా కలిసి ఆయన తెచ్చిన చీరల్లో సగం చీరలు పైగానే విప్పించారండి. ఏ చీర విప్పినా ఇది బాగుంది, అది బాగుంది, చాలా బాగుంది అంటున్నారే తప్ప ఏ చీరకి కూడా వంకబెట్టట్లేదు. మరి ఆడవాళ్ళకి చీరలంటే పిచ్చి అంటారు కదా, అది నిజమేనండి. అది దేవుడే సహజంగా ఆడవాళ్ళకి చీరల పిచ్చి పెట్టినట్టున్నాడు.
మొత్తానికి అందరి మీద కలిపి ఒక 12 చీరలు ఈజీగానే అమ్ముడుపోయాయండి. వచ్చినందుకు ఆయన హ్యాపీగా ఫీల్ అయ్యాడు. పిలిచినందుకు అందరం కూడా తక్కువ రేట్లో ఉన్నాయి, మంచి లైట్ వెయిట్లో ఉన్నాయి, మంచి మంచి కలర్ కాంబినేషన్లు ఉన్నాయని హ్యాపీగానే తీసుకున్నారు. ఆదివారం అలా గడిచిపోయింది. మరి మీ ఊర్లోకి మీ ఏరియాలోకి ఇలాంటి చీరలు వస్తే మాత్రం మిస్ చేసుకోబాకండే. వేలకు వేలు పెట్టి కొనుక్కుంటేనే చీరలు కాదండి, ఇలా 100 200 పెట్టి కొనుక్కున్నా కూడా చీరలు మనసుకు ఎంతో సంతోషాన్ని ఇస్తాయి. నేనైతే మాత్రం డైలీ వేర్ కట్టే శారీస్కి ఎక్కువ ఎక్కువ రేట్లు పెట్టి కొనండి. తక్కువ డబ్బులతో ఎక్కువ చీరలు కొనుక్కోవడం అంటే నాకు ఇష్టం. ఎందుకంటే డబ్బులు ఎవరికి ఊరికనే రావు కదా. మీరేమంటారు మరి? అవును, కానీ ఇంతకీ నా వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Please subscribe. ఉంటాను మరి. నేను మీ మహా, Mahathomuchatlu channel. Thank you.